బిగ్ బాస్ ఫేమ్ అన్షురెడ్డి చేసిన పనికి నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. పవిత్రమైన పూజ గదిలో ఇవేమి చర్యలంటూ మండిపడుతున్నారు. ఇంతకీ అన్షురెడ్డి ఏం చేసిందో ఒకసారి చూద్దాం. Controversy care of address Anshu Reddy. ఆమె సెన్సేషన్ కోసం చేయకూడని పనులు చేస్తుంది. ఒకప్పుడు ఈ social media celebrity Bigg Boss show వేదికగా పాపులర్ అయింది. అన్షురెడ్డి బిగ్ బాస్ సీజన్ 3లో కంటెస్టెంట్ గా వచ్చింది. గ్లామర్ షోనే నమ్ముకున్న అన్షురెడ్డి పెద్దగా రాణించలేదు. అతి తక్కువ వారాల్లోనే ఎలిమినేట్ అయింది. అయినప్పటికీ బిగ్ బాస్ షో ఆమె ఫేమ్ ని రెట్టింపు చేసింది. బుల్లితెర మీద కొన్నాళ్లు సందడి చేసింది. అలాగే ఒకటి రెండు చిత్రాల్లో అన్షురెడ్డి నటించింది. తన పేరు ఎప్పుడూ మీడియాలో హైలైట్ అయ్యేలా అన్షురెడ్డి వివాదాస్పద చర్యలకు పాల్పడుతుంది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మతో బోల్డ్ ఇంటర్వ్యూలలో పాల్గొని రచ్చరేపుతుంది. అడల్ట్ లాంగ్వేజ్ తో కూడిన వర్మ, అన్షురెడ్డి ఇంటర్వ్యూలపై జనాలు మండిపడ్డారు. తరచుగా అన్షురెడ్డి మితిమీరిన గ్లామరస్ ఫోటో షూట్స్ చేస్తుంది. వీటిపై నెటిజన్లు కూడా అసభ్యకరమైన కామెంట్లు చేస్తారు. అవేమీ అన్షురెడ్డి పట్టించుకోదు. తన పనిలో తాను ముందుకెళ్తూ ఉంటుంది. తప్పు నా బట్టల్లో లేదు, చూసే మీ కళ్లల్లో ఉంటుందంటూ కౌంటర్స్ వేస్తుంది. తాజాగా అన్షురెడ్డి చేసిన పని మరింత వివాదాస్పదం అవుతుంది. వరలక్ష్మి వ్రతం హిందువుల పవిత్ర పండగ దినం. యువతులు, మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. భక్తి శ్రద్ధలతో వరలక్ష్మిని పూజిస్తారు. అన్షురెడ్డి అందుకు భిన్నంగా పూజ నిర్వహించి హిందువుల మనోభావాలను దెబ్బతీసింది. అసభ్యకరంగా ఉన్న మోడ్రన్ డ్రెస్లో వరలక్ష్మి వ్రతం చేస్తూ అన్షురెడ్డి కనిపించింది. పూజ గదిలో గ్లామరస్ షోకి తెరలేపింది. ఈ ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్లలో షేర్ చేసింది. సదరు ఫోటోలపై నెటిజన్స్ మండిపడుతున్నారు. నువ్వు చేసే పూజ ఏంటి, అసలు ఆ బట్టలేంటి అని కామెంట్స్తో దాడికి దిగారు. అన్షురెడ్డి వివాదాస్పద ఫోటోలు vairal అవుతున్నాయి. అసభ్యకరమైన దుస్తుల్లో పూజలు చేస్తే నెగిటివ్ కామెంట్స్ వస్తాయని అన్షురెడ్డికి తెలుసు. వివాదం అవుతుందని తెలిసి కూడా ఇలా పూజ చేసింది. పబ్లిసిటీ పిచ్చితో అన్షురెడ్డి విలువలు వదిలేస్తుందని పలువురు ఎద్దేవా చేస్తున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో తప్పితే బుల్లితెరపై అన్షురెడ్డి పెద్దగా కనిపించడం లేదు. బిగ్ బాస్ ఫేమ్ అన్షురెడ్డి చేసిన పనికి నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. పవిత్రమైన పూజ గదిలో ఇవేమి చర్యలంటూ మండిపడుతున్నారు. ఇంతకీ అన్షురెడ్డి ఏం చేసిందో ఒకసారి చూద్దాం. Controversy care of address Anshu Reddy. ఆమె సెన్సేషన్ కోసం చేయకూడని పనులు చేస్తుంది. ఒకప్పుడు ఈ social media celebrity Bigg Boss show వేదికగా పాపులర్ అయింది. అన్షురెడ్డి బిగ్ బాస్ సీజన్ 3లో కంటెస్టెంట్ గా వచ్చింది. గ్లామర్ షోనే నమ్ముకున్న అన్షురెడ్డి పెద్దగా రాణించలేదు. అతి తక్కువ వారాల్లోనే ఎలిమినేట్ అయింది. అయినప్పటికీ బిగ్ బాస్ షో ఆమె ఫేమ్ ని రెట్టింపు చేసింది. బుల్లితెర మీద కొన్నాళ్లు సందడి చేసింది. అలాగే ఒకటి రెండు చిత్రాల్లో అన్షురెడ్డి నటించింది. తన పేరు ఎప్పుడూ మీడియాలో హైలైట్ అయ్యేలా అన్షురెడ్డి వివాదాస్పద చర్యలకు పాల్పడుతుంది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మతో బోల్డ్ ఇంటర్వ్యూలలో పాల్గొని రచ్చరేపుతుంది.
అడల్ట్ లాంగ్వేజ్తో కూడిన వర్మ, అన్షురెడ్డి ఇంటర్వ్యూలపై జనాలు మండిపడ్డారు. తరచుగా అన్షురెడ్డి మితిమీరిన గ్లామరస్ ఫోటోషూట్స్ చేస్తుంది. వీటిపై నెటిజన్లు కూడా అసభ్యకరమైన కామెంట్లు చేస్తారు. అవేమీ అన్షురెడ్డి పట్టించుకోదు. తన పనిలో తాను ముందుకెళ్తూ ఉంటుంది. తప్పు నా బట్టల్లో లేదు, చూసే మీ కళ్లల్లో ఉంటుందంటూ కౌంటర్స్ వేస్తుంది. తాజాగా అన్షురెడ్డి చేసిన పని మరింత వివాదాస్పదం అవుతుంది. వరలక్ష్మి వ్రతం హిందువుల పవిత్ర పండగ దినం. యువతులు, మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. భక్తి శ్రద్ధలతో వరలక్ష్మిని పూజిస్తారు. అన్షురెడ్డి అందుకు భిన్నంగా పూజ నిర్వహించి హిందువుల మనోభావాలను దెబ్బతీసింది. అసభ్యకరంగా ఉన్న మోడ్రన్ డ్రెస్లో వరలక్ష్మి వ్రతం చేస్తూ అన్షురెడ్డి కనిపించింది. పూజ గదిలో గ్లామరస్ షోకి తెరలేపింది. ఈ ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్లలో షేర్ చేసింది. సదరు ఫోటోలపై నెటిజన్స్ మండిపడుతున్నారు. నువ్వు చేసే పూజ ఏంటి? అసలు ఆ బట్టలేంటి? అని కామెంట్స్తో దాడికి దిగారు. అన్షురెడ్డి వివాదాస్పద ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అసభ్యకరమైన దుస్తుల్లో పూజలు చేస్తే నెగెటివ్ కామెంట్స్ వస్తాయని అన్షురెడ్డికి తెలుసు. వివాదం అవుతుందని తెలుసు. వివాదం అవుతుందని తెలిసి కూడా ఇలా పూజ చేసింది. పబ్లిసిటీ పిచ్చితో అన్షురెడ్డి విలువలు వదిలేస్తుందని పలువురు ఎద్దేవా చేస్తున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో తప్పితే బుల్లితెరపై అన్షురెడ్డి పెద్దగా కనిపించడం లేదు.